హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో లాస్ట్ వీడియో ఒకటి వచ్చింది. ఏంటంటే మా అడవుల్లో దొరికే ఆకుకూరలతో వంట చేసే మనిషి మన టీం వాళ్ళందరూ కలిసి ఆ వీడియో అయితే చేశారు. నేనైతే వెళ్ళలేదు. ఆ వీడియోలో అయితే చాలా మంది అయితే కామెంట్స్ అయితే పెట్టారనమాట. ఏ రాజు, నువ్వు ఇప్పటి నుంచి ఒక ATC ఛానల్లో కానీ మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో కానీ ఈ రెండు ఛానల్లో నువ్వు వస్తావు రావా అనేసి చాలా మంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు. నాకు ఒకటే ఫ్రెండ్స్, అరకు ట్రైబల్ కల్చర్ అనేది నాకు మంచి గుర్తింపునిచ్చింది. దాన్ని అయితే నేను విడిచిపెట్టాను ఏ రోజుకైనా సరే. నేను అక్కడ వెళ్తూనే ఉంటాను, ప్రతి వీడియోలో అయితే వస్తూనే ఉంటుంది. మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ అంటారా, దాంట్లో కూడా నేనైతే ఉంటూనే ఉంటాను, వస్తుంటాను ప్రతి వీడియోలో కూడాను. సో చాలామంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వచ్చే వీడియోస్లో కానీ మన అరకు ట్రైబల్ కల్చర్లో వచ్చేటువంటి వీడియోస్లో కానీ చాలామంది కామెంట్స్ అయితే పెడుతుంటారు అనమాట. రాజు బ్రో, నువ్వెందుకు ఇలా ఎస్కోట వెళ్ళిపోయావు, అసలు ఈ రెండు ఛానల్స్లో వచ్చే వీడియోస్లో నువ్వు ఉంటావా ఉండవా అనేసి. సో రెండు ఛానల్స్లో వచ్చే వీడియోస్లో అయితే నేనైతే ఉంటాను తప్పకుండాను. రాంబాబుకి అయితే నేను ఆ రోజు చెప్పాను అనమాట, వీడియోలో కూడాను రాంబాబు కూడా మాట్లాడారు కదా. రాజు అయితే ఈ వారం అయితే రాలేడు, ఎందుకనేసి అంటే వాళ్ళ అబ్బాయి జతిన్ స్కూల్కి అయితే జాయిన్ చేశారు. సో ఎస్కోట ప్రాంతంలో అయితే ఉంటున్నారు. ఫస్ట్ రోజు స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను బావ అనేసి చెప్పాడనేసి రామ్ కూడా అని చెప్పారు కదా. సో ఆ రోజు అయితే జతిన్కి స్కూల్కి అయితే తీసుకెళ్ళాము. మొదటి రోజు కనుక దగ్గరుండి తీసుకెళ్ళి దిగబెట్టేసి తీసుకురావాలి కదా అని చెప్పేసి నేనైతే రాలేను బావ, ఈసారికి వీడియో అయితే చేసేయండి అనేసి నేనైతే బావకైతే చెప్పాను. సరేలే మేము చేసేస్తాం అనేసి అన్నారు. సో ఆ వీడియో అయితే అలా చేశారు. మేమైతే ప్రస్తుతానికి ఎస్కోటలో అయితే ఉంటున్నాము. ఆ జతిన్కి అయితే ఇక్కడ స్కూల్కి అయితే జాయిన్ చేసాము. బాగా ఏంటంటే ఊర్లోనే జాయిన్ చేద్దామనేసి అనుకున్నాము. కాకుంటే ఏంటంటే అక్కడ స్కూల్లో తీసుకెళ్ళాలి తీసుకురావాలంటే కొద్దిగా దూరం అయిపోతుంది. జతిన్కి మంచి కాళ్ళ నొప్పులు బాగా ఎక్కువ అనమాట. ఊరి నుంచి అలానే మంచి లక్ష్మీపురం నడిచి ఒక రోజు వెళ్ళి వచ్చాడంటే చాలు, ఇంకా రాత్రి మాకు నిద్ర అయితే చేయనివ్వడు, చాలా నొప్పి అనేసి ఏడుస్తూ ఉంటాడు. మీ అందరికీ తెలిసిందే జతిన్కి కాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పేసి. సో అలానే ఏంటంటే జతిన్కి ఏంటంటే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కొద్దిగా దగ్గర అయింది స్కూల్ అనేది. ఇక్కడ నుంచి ఇక్కడ పంపించి మరలా వెళ్ళి తీసుకురావడానికి మాకు ఇక్కడ నుంచి స్కూల్కి ఒక పావు కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది అనమాట. సో దగ్గరలోనే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. అలానే అక్కడ స్కూల్లో జాయిన్ చేసిన సరే టీచర్ అయితే ప్రస్తుతం ఇప్పుడున్న టీచర్ అయితే ఉదయం వస్తారు, 11 గంటలకి ఇలాగ వస్తారు. మరలా ఏముంచి మధ్యాహ్నం 1 గంట 12 గంటలకి బ్రేక్ వస్తుంది కదా, బ్రేక్లో ఇంకా వెళ్ళిపోయారంటే తిరిగి రారనమాట. ఎప్పుడో వస్తారు, ఎప్పుడో వెళ్తుంటారు. సో ఏదైనా సరే పునాది అనేది కొద్దిగా మంచిగా ఉండాలి, జతిన్కి కొద్దిగా మంచి చదువుని ఇప్పిద్దామని చెప్పి ఉద్దేశంతోనే మేమైతే టౌన్కి వచ్చాం చిన్నగా. కొన్ని సంవత్సరాల వరకు మేమైతే ఇక్కడే ఉంటాము.
నెక్స్ట్ పాపకు కూడా ఇక్కడ కొద్దిగా అంటే ఒక ఫిఫ్త్ వరకు చదివిన తర్వాత ఏమైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఇవన్నీ ఉంటాయి కదా మనకు, నవోదయ కానీ లేకుంటే ఎక్సలెన్స్ కానీ, తర్వాత మంచి గురుకులాల్లో కానీ ఏపీఆర్లో ఏపీఆర్జేసీ ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటిలో కొద్దిగా ఎక్కడైనా సీట్ వచ్చిందంటే అక్కడ జాయిన్ చేసిన తర్వాత మేమైతే మరలా ఇంటికి అయితే వెళ్తాము. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట, ఎస్కోట్ వెళ్ళిపోయారు కదా మీరైతే, ఇంకా ఈ వీడియోస్లో ఇంకా రారా, మీరు చేయరా, ఇంకా రాము చేస్తున్నటువంటి ఛానల్స్లో నీకు కనిపించావా రాజు, అంతేనా ఇంకా నీవు ఇంకా వేరైపోయావు అనేసి చాలామంది అయితే అడుగుతుండారు. సో అందుకని చెప్పేసి చిన్న క్లారిటీ అయితే ఇస్తున్నాము ఈ వీడియోలో ద్వారా. చాలా మంది కూడా కామెంట్ చేశారు నా ఛానల్లో కూడా వచ్చి, ఏటి బ్రో నువ్వు సడన్గా ఇలా బ్రేక్ ఇస్తేవేంటి, ఆ రాముతో ఉండుండి ఒక్కసారిగా ఇంకా ఇలా చేస్తేవేంటి నువ్వు, అంత మంచిగా కలిసి ఉంటారు కదా మరెందుకు విడిపోయారు అనేసి చాలా మంది కామెంట్స్ అయితే పెట్టారు. మేమైతే విడిపోవట్లేదు, అందరం కలిసే ఉంటున్నాము. కాకుంటే జతిన్కి ఇక్కడ స్కూల్కి జాయిన్ చేసాం కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఎస్కోట్ అయితే వచ్చాము. చాలా మంది కూడా అడుగుతున్నారు ఎస్కోట్లో ఉంటున్నారు కదా ఎక్కడ ఉంటున్నారు అనేసి. మేమైతే ఎస్కోట్లో శ్రీనివాస్ కాలనీలో అయితే ఉంటున్నాము. మా ఛానల్ లాస్ట్లో ఒక వీడియో అయితే వచ్చింది, ఇదే మా కొత్త ఇల్లు అని చెప్పేసి ఒక మేము ఉంటున్నటువంటి రూమ్ అయితే చూపించాము, ఇక్కడ ఉంటున్నాము అని చెప్పేసి. ఆ వీడియోలో అయితే చాలా మంది కామెంట్స్ పెట్టారు. ఆ ఇల్లు చూసిన తర్వాత చాలా మంది అయితే ఇల్లు చాలా పెద్దగా ఉంది, రెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనేసి. రెంట్ అయితే చాలా ఎక్కువగానే ఉంది మాకు కూడాను, తప్పదు ఇంకా ఎక్కడ చూసినా సరే ఇంకా చిన్న రూమ్స్ అయితే ఉన్నాయి కానీ పిల్లలు ఆడుకోవడానికి అంత వెసులుబాటు అయితే ఉండట్లేదు. చిన్న చిన్న రూమ్లు అన్నమాట, తక్కువలు ఉన్నాయి కానీ. ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చి రెంట్ ఎంత పడుతుంది అనేసి అంటే 4000 అయితే పడుతుంది మాకు ఉండడానికి అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఎక్కడ చూసాం దగ్గరలో ఎక్కడ కూడా లేవు. ఆ స్కూల్కి దగ్గరలో ఒకటి ఉండింది, కొద్దిగా ఇంతే సైజులో ఉంటుంది అనమాట ఈ ఇల్లు. సో అక్కడ కూడా కొద్దిగా రేట్ అయితే చాలా ఎక్కువ చెప్పారు. ఎంత అంటే 6000 అన్నారు. అయ్య బాబు ఇంత అయితే మనం ఉండలేమమ్మా, కొద్దిగా వేరే దగ్గర చూద్దామని చూసాము. ఇంకా పక్కకి వెళ్తేనేమో అక్కడ కూడా ఉండే కానీ చిన్న చిన్న రూమ్లు అక్కడ ఉండడానికి అంతగా ఇది కాలేదు. సో ఇంకా ఏం చేయలేక అలా తిరిగి తిరిగి ఒక రోజులో నేను నిర్మల కలిసి ఇదంతా చూసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రూమ్ చూసాము. నిర్మల కూడా బాగా నచ్చింది, నాకు కూడా కొద్దిగా బాగానే నచ్చింది ఈ రూమ్ అనేది. కాకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత మాకు అరకులో ఉన్నటువంటి వాతావరణానికి ఇక్కడ ఉన్న వాతావరణానికి చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. ఆ బాబు కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు, తర్వాత నుంచి పాప కూడా హెల్త్ అయితే బాగాలేదు అనమాట. ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం అయితే వస్తుంది వాళ్ళకిద్దరికి, కొద్దిగా వామిటింగ్స్ అవన్నీ అవుతున్నారు. నిర్మల కూడా కొద్దిగా ఊర్లో ఉండింది కదా, అందరితో కలిసి హ్యాపీగా ఆడుతూ పాడుతూ అందరితో మాట్లాడుకుంటూ సరదాగా ఉండేది. ఒక్కసారిగా ఇంకా సిటీకి వచ్చిన తర్వాత ఇంకా నిర్మల కూడా ఇక్కడ అంత ఎవరు లేరు కదా మాట్లాడుకోవడానికి కానీ కొద్దిగా ఊసులాడుకోవడానికి. సో కొద్దిగా ఒంటరిగా అవుతుంది. సో ఆ ఫీలింగ్ రానివ్వకుండా నేను కూడా ట్రై చేస్తున్నాను నిర్మలకి కొద్దిగా దగ్గరుండి మాట్లాడడం కానీ ఇవన్నీ చేయడం కానీ. సో ఊర్లో అంటే అందరూ మన చిన్నరావు వాళ్ళ ఆవిడ కానీ, గణేష్ వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ, తర్వాత నుంచి లక్ష్మణ్ కానీ, ఊర్లో అనేసరికి మాకు పల్లెలో అనేసరికి అందరికి తెలిసిందే ఎలా కలిసి ఉంటారు అనేది. మా అన్నయ్య వాళ్ళ ఆవిడ, మిసెస్ వాళ్ళందరూ కూడా ఉంటుండేవారు.
సో వాళ్ళందరూ కూడాను ఉంటుండి ఇంకా వాళ్ళతో పాటు కలిసి ఉండేది, కొద్దిగా బాగుండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా నిర్మల కూడాను ఇక్కడున్న వాతావరణానికి కొద్దిగా అలవాటు పడడానికి కొన్ని రోజులు అయితే పడుతుంది. నాకు కూడా కొద్దిగా అలవాటు అయితే లేదు, కానీ కొన్ని పరిస్థితుల్ని బట్టి కొద్దిగా దానికి అనుకూలంగా మనమైతే ఉంటుండాలి కదా. కొన్ని దానికి తగ్గట్టుగా మనం కూడాను మలుచుకోవాలి, మనకు తగ్గట్టుగా వాటిని మలుచుకోవాలి ఈ యొక్క వాతావరణాన్ని. సో చాలామంది కూడాను ఇదే మా కొత్త ఇల్లు అనేసి వీడియో చేసినప్పుడు చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, రాజు బ్రో నువ్వు ఒకసారిగా ఇంకా సిటీకి వస్తావు, నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, సిటీలో ఉన్న మనుషుల్ని ఇట్లా అందరూ ఒకేలా ఉన్నారు, మేము పల్లె ప్రాంతాల్లో ఉన్నట్టుగా అనేసి. సో ఇక్కడ వచ్చిన తర్వాత కూడా నేను కూడా కొద్దిగా అంటే బాగుండాలని అంటే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటే మంచిదే. మన వాళ్ళు కూడా చాలామంది సజెషన్స్ అయితే ఇచ్చారు నాకు, ఇలా సిటీకి వచ్చారు ఉన్నట్టుగా ఉండి కాస్త జాగ్రత్తగా ఉండండి, పల్లెల్లో ఉన్నటువంటి వాతావరణం ఇక్కడ ఉండదు, మీరు చాలా అడ్జస్ట్ అవ్వాలని చెప్పేసి. ఈ రూమ్లో వచ్చిన తర్వాత చాలా విపరీతమైన వేడి, తర్వాతనే మంచి దోమలు ఇవి ఒకటి ఇంకా చంపుకొని తింటున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా జయించి ముందుకెళ్దాము, జతిన్కి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే పాపను కూడా మంచి చదువు ఇవ్వాలని చెప్పేసి. మేమైతే కొద్దిగా మంచిగా మా చదువులు అయితే ఎలాగో పూర్తిగా సాగలేదు, కొద్దిగా మంచిగా చదవలేకపోయాం మేమైతే. సో మా పిల్లల్ని కూడాను మాలాగా అవ్వకుండాను కొద్దిగా మంచిగా చదివించి వాళ్ళ జీవితానికి కొద్దిగా మంచిగా ఇద్దామని చెప్పేసి మేమైతే నిర్ణయం తీసుకున్నాము. నిర్మల్తో మాట్లాడినప్పుడు సర్లే మరి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని అంటే మనం ఏం చేస్తాం చెప్పు, ఏదైనా చేసేద్దాం, మరి పిల్లలు బాగుంటే మనం బాగుంటాము. మనం ఎలాగో మంచిగా చదువుకోలేకపోయాం మన తల్లిదండ్రుల పరిస్థితుల్ని బట్టి, పోనీ మన పరిస్థితి ఎంత కొంత కొద్దిగా పర్లేదు, సో వాళ్ళని కూడా కొద్దిగా మంచిగా చదివించి మంచి స్థాయికి తీసుకెళ్దాం అని చెప్పేసి నిర్మల అయితే అనింది. సో సరేలే ఇంకా ఏదైతేనేమి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు అయితే మనం ఇంకా ఓపిక పట్టి ఉండాలి. సిటీ కాస వెళ్తున్నాం కదా, ఇక్కడ నేను కూడా చెప్పాను నిర్మలకి, మన గ్రామంలో ఉన్నట్టుగా సిటీ కాస అలాగ ఉండదమ్మా, కొద్దిగా అడ్జస్ట్ అయి ఉండాలి, అక్కడ కొద్దిగా వేడిగా ఉంటుంది, దోమలు ఉంటాయి, అందరితో కలిసి ఉండలేము, ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటారు, వాళ్ళతో మనం వెళ్ళి అంత ఇంటరాక్ట్ అవ్వలేము అనేసి అంటే పర్లేదు కొన్నిటికి అడ్జస్ట్ అవుతానులే పర్లేదు అనేసి అనింది. సో అలాగే మేమైతే ఇలా ఎస్కోట ప్రాంతానికి అయితే దిగాము, ఇక్కడైతే ఉన్నాము. జతిన్ని స్కూల్కి అయితే జాయిన్ చేసాం కదా, స్కూల్ ఏమంచి సివి రామన్ అన్నమాట, మనకు అరకు రోడ్లోనే కొద్దిగా బస్ కాంప్లెక్స్కి ఆపోజిట్లో కొద్దిగా ఉంటుంది, బ్యాక్ సైడ్న పక్కన అనమాట. అక్కడైతే జాయిన్ చేసాము. జతిన్ స్కూల్ ఫీజు వచ్చి సంవత్సరానికి 9,000 అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక ఫస్ట్ 3 నెలల నుంచి నర్సరీలో ఉంచుతాము, తర్వాత నుంచి ఎల్కేజీలో. జతిన్ ఇంప్రూవ్మెంట్ కొద్దిగా బాగుంది, పర్లేదు బాగా ఇంప్రూవ్ అవుతున్నాడు అని చెప్పేసి అంటే ఫస్ట్ స్టాండర్డ్లో తీసుకెళ్ళిపోతాము. అలాగా సంవత్సరం సంవత్సరం కొద్దీ ఆ క్లాసెస్ అయితే జంప్ చేస్తాము అతని ఇంప్రూవ్మెంట్ని బట్టి అనేసి అన్నారు. చూడాలి మరి జతిన్ అయితే కొద్దిగా బాగానే అంటే చెప్పినవన్నీ కూడాను, తర్వాత నేను మంచి ABCDలు చూపించాను సార్, అది ఏంటని అడిగితే చెప్తుంటాడు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగుంటుంది అనేది చూడాలి. ప్రస్తుతానికైతే జతిన్కి హాఫ్ డే అయితే నడుస్తుంది, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అనమాట. 12 తర్వాత నుంచి, 12వ తేదీ తర్వాత నుంచి అయితే ఇంకా ఫుల్ డే ఉంటుంది అనేసి అన్నారు. సో ఇది ఫ్రెండ్స్, చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అయితే అవుతుంటారు కదా, రాజు బ్రో నువ్వు ఉన్నట్టుగా ఉండి సిటీకి వెళ్ళిపోయావేంటి, ఏమైంది అసలు మీకు అనేసి. సో ఇది నేనైతే అరకు ట్రైబల్ కల్చర్లో అయితే అక్కడ వచ్చే వీడియోస్లో ఉంటాను, అలానే మంచి ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో కూడాను వచ్చే వీడియోస్లో కూడా నేనైతే అటెండ్ అవుతాను. వస్తూ ఇంకా అక్కడ ఉన్నటువంటి వాతావరణం అయితే మీకు చూపిస్తాము. అప్పుడప్పుడు మాకు ఒకవేళ జతిన్కి ఏదైనా మధ్యలో లీవ్స్ ఏమైనా వచ్చినప్పుడు మరలా ఇంటికి అయితే వెళ్ళిపోతాం అక్కడ పల్లె వాతావరణంలోకి. అక్కడికి వెళ్ళినప్పుడు గ్రామంలో ఎలాగుంది అనేది మీకు కూడా చూపిస్తాను. చాలామంది కామెంట్ చేస్తారు, ఇకపై నుంచి మేము సిటీ కల్చర్ని చూడాలి మేము కూడాను, మీరు ఊర్లో ఉండి అక్కడ మీ యొక్క విలేజ్లో ఉండి చూపిస్తున్నప్పుడు మేము ఆ యొక్క పల్లె వాతావరణం చూస్తూ మంచిగా ఆస్వాదిస్తుండేము. అక్కడ ఉన్న ప్రకృతి కానీ అక్కడ ఉన్నటువంటి ఆ కల్చర్ అంతా కూడా మంచిగా చూపిస్తుంటారు. అక్కడ చూసి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండేము అనేసి చాలామంది అయితే కామెంట్స్ అయితే పెట్టారు. కానీ కొన్ని రోజులు మరి తప్పదు ఫ్రెండ్స్, మాకైతే కొద్దిగా బాబు చదువు కోసం అని చెప్పేసి మేము ఈ నిర్ణయం అయితే తీసుకున్నాము. కొద్దిగా మీరు కూడా అర్థం చేసుకుంటారనేసి మేమైతే అనుకుంటున్నాము, బాబు కోసం అని చెప్పి మేము ఇలాగ వచ్చాం కదా. సో ఇది నేనైతే ఇంకా ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో కానీ అరకు ట్రైబల్ కల్చర్లో కానీ వచ్చే వీడియోస్లో అయితే నేనైతే ప్రతి వీడియోలో కూడా ఉంటాను. కానీ కొన్ని పరిస్థితుల్లో ఏదైనా వెళ్ళలేని పరిస్థితి ఏదైనా ఉంటే ఒకవేళ ఆ వీడియోస్లో అయితే నేను రాను. మాకు దగ్గరికి ఎస్కోట నుంచి మా యొక్క ఊరికి వెళ్ళాలంటే దాదాపుగా ఒక 30-40 కిలోమీటర్లు అయితే వస్తుంది. 36 కిలోమీటర్లు ప్రస్తుతానికి అనంతగిరి నుంచి ఎస్కోట. మరి అనంతగిరి నుంచి మా ఊరికి అయితే ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది. అలా చూసినా సరే ఒక 40 కిలోమీటర్లు ప్రతిరోజు జర్నీ చేయాల్సి ఉంటుంది. వారానికి మాకు 2 వీడియోస్ ఇలాగా సూట్ అవుతాయి కనుక పర్లేదు, మరి ఇంకా వెళ్ళి రావాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట, రోజుకి ఒక 40, 40, 80 కిలోమీటర్లు అయితే ఇంకా జర్నీ చేయాల్సి ఉంటుంది. కొద్దిగా నా ఆరోగ్యం కూడా బాగుండాలని మీరు కూడా కోరుకోండి. సో ఇది రాంబాబు కూడాను, అరే చాలా మంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఒక వీడియో చేసిరా బాబు, నీ ఛానల్లో అలా కామెంట్స్ వస్తున్నా లేదో తెలియదు కానీ నా ఛానల్లో వచ్చి రాజు బ్రో ఏంటి ఇలా వెళ్ళిపోయాడు, వీడియోస్లో ఇంకా రాడా అనేసి ఇక్కడ వచ్చే వీడియోస్లో ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో కానీ అరకు ట్రైబల్ కల్చర్లో వచ్చే వీడియోస్లో కానీ చాలామంది కామెంట్స్ పెడుతున్నారా, ఒక వీడియో చేసి పెట్టరా ఎందుకులే అనేసి అన్నాడు. కూడా ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది, క్లారిటీ అనేది వస్తుంది కదా అని చెప్పేసి ఇలా ఆ చిన్న వీడియో అయితే చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. మొదటి సెలవు, బాయ్ బాయ్. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క అకౌంట్ లింక్ అయితే ఉంటుంది.